హాయ్ హలో నమస్తే అండి, welcome to my channel. ఈరోజు వీడియోలో రెసిపీ వచ్చేసరికి చేపల పులుసు కాదు కాదండి, చేపల పులుసులా ఉండే సొరకాయ పులుసు. చాలామందికి సొరకాయ పులుసు అంటే నచ్చదు కదా, అలాంటి వాళ్ళు ఒకసారి ఇలా ట్రై చేశారు అంటే దీనికి చాలా పెద్ద ఫ్యాన్ అయిపోతారు, అంత టేస్టీగా ఉంటుంది. దీన్ని చాలా సింపుల్గా చాలా టేస్టీగా చేసుకోవచ్చు. మరి ఎలా చేసుకోవాలో వీడియోని స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసేసేయండి. దీనికోసం ముందుగా ఒక కుక్కర్ తీసుకొని అందులోకి సొరకాయ ముక్కలు మీకు నచ్చినంత సైజులో కట్ చేసుకొని కొద్దిగా వాటరు కొద్దిగా ఉప్పును కూడా వేసుకొని మూత పెట్టి రెండు లేదా మూడు విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఒక బౌల్లో నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని తీసుకొని నానబెట్టుకొని పక్కన పెట్టుకోవాలి. తర్వాత స్టవ్ పైన ఒక కళాయి పెట్టుకొని ఆయిల్ అనేది పులుసులకి ఎక్కువగానే పడుతుంది. ఆయిల్ వేసుకొని అందులోకి పోపు దినుసులు, ఎండుమిర్చి వేసుకొని అవి వేగిన తర్వాత నాలుగైదు వెల్లుల్లిపాయలు, కొద్దిగా ఉల్లిపాయలు, అలాగే పచ్చిమిర్చి, కరివేపాకు, కొద్దిగా పసుపు వేసుకొని వీటన్నిటిని ఒక ఐదు నిమిషాల పాటు ఫ్రై చేసుకోవాలి. ఇవి వేగిన తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూను అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. తర్వాత ఒక టమాటాను తీసుకొని సన్నగా ముక్కలుగా కట్ చేసుకొని వాటిని కూడా ఈ ఉల్లిపాయల్లో వేసుకొని మూత పెట్టి టమాటాలని చక్కగా మగ్గించుకోవాలి. టమాటాలు పూర్తిగా మగ్గిన తర్వాత ఇందులోకి ఒక అర టేబుల్ స్పూను ధనియాలు జీలకర్ర పొడి వేసుకొని, అలాగే మనం ముందుగా నానబెట్టుకున్నటువంటి చింతపండు నుంచి పల్ప్ తీసుకొని అది కూడా ఈ ఉల్లిపాయ ముక్కల్లో వేసేసుకొని ఒకసారి ఈ చింతపండు గుజ్జును మొత్తం కలిపేసేసుకొని ఒక ఐదు నుంచి పది నిమిషాల పాటు ఈ చింతపండుని ఉడికించుకోవాలి. చింతపండు గుజ్జు బాగా ఉడికిన తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత ఉప్పు కారం వేసుకోవాలి. ఉప్పు అనేది చూసి వేసుకోండి, ఎందుకంటే మనం ఆల్రెడీ సొరకాయ ముక్కల్లో ఉప్పు అనేది వేసుకున్నాం కాబట్టి. తర్వాత మనం ముందుగా ఉడికించుకున్నటువంటి సొరకాయ ముక్కలను కూడా వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు ఈ మసాలాలన్నీ సొరకాయకి పట్టేలాగా కలుపుకొని తర్వాత పులుసుకు సరిపడినన్ని నీళ్లు పోసుకొని ఇందులో కొంచెం బెల్లం ముక్క వేసుకోవాలి. ఏ పులుసులో అయినా బెల్లం వేసుకోవటం వల్ల టేస్ట్ అనేది ఇంకా పెరుగుతుంది. ఒకసారి మొత్తం కలిపేసేసి మూత పెట్టి ఐదు నుంచి పది నిమిషాల పాటు నూనె పైకి తేలేంత వరకు ఉడికించుకొని స్టవ్ ఆఫ్ చేసుకుంటే సూపర్ అండ్ టేస్టీ అయినటువంటి సొరకాయ పులుసు రెడీ అయిపోయింది. ఇది అచ్చం చేపల పులుసులాగే ఉంటుంది. ఒకసారి మీరు ట్రై చేయండి. మరి ఈ వీడియో మీ అందరికీ ఎలా అనిపించిందో కమెంట్ బాక్స్లో కమెంట్ చేయండి. ఈ వీడియో మీ అందరికీ నచ్చితే వీడియోని లైక్ చేసి షేర్ చేసి అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.